నూట ముప్పై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలకే. ప్రతి నెల పదివేలు మంత్లీ రెంటల్ ఇన్కమ్.
మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిగా క్రీడా శాఖపై పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారి సమక్షంలో ఈరోజు క్రీడా శాఖపై రివ్యూ జరుగుతూ ఉంది. ఈరోజు ఈ రివ్యూలో ముఖ్యంగా ఏవైతే కార్యక్రమాలు చేపడితే రాబోయే ఐదు సంవత్సరాల్లో క్రీడాపరంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోయే విధంగా చర్యలు తీసుకునేదానికి ఆ కార్యక్రమం ఏర్పాటు చేశాం. మా దృష్టికి వచ్చిన అంశాలు, అలాగే ఏ చర్యలు తీసుకుంటే ఈ ఆంధ్రప్రదేశ్ను వచ్చే ఐదు సంవత్సరాల్లో స్పోర్ట్స్ హబ్గా తయారు చేసుకునేదానికి ప్రయత్నంగా మేము చేపడుతున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో గల్లీ నుంచి హెడ్ క్వార్టర్స్ వరకు ఎక్కడైతే ప్రోగ్రామ్స్ ఇంప్లిమెంట్ చేస్తామో తూచా తప్పకుండా ఏ విధమైన సమస్యలు లేకుండా క్రీడాకారులకైతేనే అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా ఏర్పాటు చేస్తే మంచి జరుగుతుందో అవన్నీ దృష్టిలో పెట్టుకొని మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అయితేనే వీసీఎండితో అందరితో మాట్లాడుకొని మేము పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేదానికి ముఖ్యమంత్రి గారి దృష్టికి కొన్ని విషయాలు తీసుకొని పోతాం. దానివల్ల ముఖ్యంగా క్రీడా వికాస కేంద్రాలు అయితేనే, అలాగే గ్రామ స్థాయిలో క్రీడలు ప్రోత్సహించాలంటే నాణ్యమైన క్రీడలు ఇవ్వాలంటే ప్రజలకు, అక్కడ ఉన్న క్రీడాకారులకు అక్కడ ఏర్పాటు చేయబోయే గ్రౌండ్స్ విషయం అయితేనే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయం అయితేనే చర్చించాము. ఇంకా ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల నుంచి జరిగిన అవినీతి కార్యక్రమాలు మీ అందరికీ తెలుసు. సుమారు నూట ఇరవై కోట్ల రూపాయలను ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమానికి కేవలం నలభై రోజుల్లోనే ఖర్చు పెట్టి ఈ రాష్ట్ర పరువును బజారు పాలు చేసిన ఆనాటి ప్రభుత్వం యొక్క దుశ్చర్యలు అనుకోండి, ఆ కార్ ఆ ప్రభుత్వంలో వాళ్ళు తిన్న డబ్బును విషయంలో కూడా ఈరోజు చర్చకు వచ్చింది. అలాగే ముఖ్యంగా ఎందరో జీవితాలకు సంబంధించిన సర్టిఫికెట్ల కుంభకోణం రోజు పేపర్లలో చూస్తున్నాం, టీవీల్లో చూస్తున్నాం, చాలామంది పత్రికా సోదరులు కూడా మమ్మల్ని అడుగుతూనే వస్తున్నారు. దాని మీద ముఖ్యమంత్రి గారితో చర్చించి తప్పకుండా ఒక కమిటీ అనేది వేసి ఉద్యోగపరంగా అలాగే ఎడ్యుకేషన్కి సంబంధించి దొంగ సర్టిఫికెట్లు ఎవరిచ్చారు, అలాగే ఎక్కడి నుంచి మూలం అంటే మూలాలు ఎక్కడి నుంచి ఉన్నాయో అవన్నీ వెలికితీసి క్రీడాకారుల యొక్క జీవితాల్లో వెలుగులు నింపేదానికి ఆ ప్రయత్నం కూడా చేపట్టేదానికి ఈరోజు చర్చ జరిగింది. ఇప్పుడు నిన్న మేము ఇక్కడ ఒక ప్రోగ్రాంకి వెళ్తే అడిగారండి, అన్ని రాష్ట్రాలకు ఐపీఎల్ టీం ఉందని చెప్పారు. ముఖ్యంగా chandrababu నాయుడు గారి సృష్టి అమరావతి అనేది ఒకటి ఉంది కాబట్టి తప్పకుండా ముఖ్యమంత్రి గారిని ఒప్పించి వచ్చే ఐదు సంవత్సరాల లోపలే అమరావతి అనే బ్రాండింగ్తో ఒక ఐపీఎల్ టీంని అయితే తీసుకొచ్చేదానికైతే మేము ముఖ్యమంత్రి గారిని అడిగేదానికైతే సిద్ధంగా ఉన్నాం.
ఐపీఎల్ అన్ని క్రీడలకండి లేదా?
క్రికెట్ పరంగా చెప్పాను. ముఖ్యంగా అకాడమీల విషయానికి వస్తే పుట్టగొడుగులాగా చాలా అకాడమీలు వెలిసినాయి. దాని మీద కూడా ఒక సబ్ కమిటీ వేస్తాం. నిజంగా ఏ అకాడమీల ద్వారా నిజాయితీగా క్రీడలను అభివృద్ధి చేస్తానో, ప్రోత్సాహకాలు ఇస్తానో అలాంటి అకాడమీలు నిలుస్తాయి. మిగతా దానిలో సభ్యత్వాలు అయితే అన్నీ రద్దు చేస్తాం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.